ఆలు బుఖరా పండ్లలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. అందువల్ల ఇవి రోగ నిరోధక శక్తిని పెంచి మన శరీరాన్ని త్వరగా ఇన్ఫెక్షన్ల బారిన పడకుండా కాపాడతాయి. మనం తిన్న ఆహారం నుంచి శరీరం ఇనుమును బాగా గ్రహించేలా కూడా చేస్తాయి. కాబట్టి ఈ పండ్లను వీలైనప్పుడల్లా తినడం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. జ్యూసీగా ఉండే ఈ ఆలు బుఖరా పండులో క్యాలరీలు తక్కువ, జీర్ణశక్తిని మెరుగుపరిచే ఫైబర్ ఇందులో చాలా ఉంటుంది. వీటిలోని నియోక్లోరోజెనిక్ యాసిడ్, క్యూర్సెటిన్ వంటి ఫోనోలిక్ రసాయనాలు శరీరంలో కణాలు దెబ్బతినకుండా కాపాడతాయి. విటమిన్ ఏ, బీటా కెరోటిన్లు ఇందులో ఉంటాయి. ఆలుబఖారా పండ్లలో ఉన్న పొటాషియం గుండె జబ్బులు, రక్తపోటు రాకుండా కాపాడుతుంది. ఈ పండులోని విటమిన్ కే ఎముకల పటిష్టతను కాపాడడానికి సహాయపడుతుంది. ఆలు బుఖరా పండ్లలో ఉండే విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరుస్తుంది. ఎండు ఆలు బుఖరాలను రోజుకు 10 చొప్పున తీసుకుంటే ఎముకలు దృఢంగా తయారై ఎముక విరుపు సమస్యలు ఉండవు.